అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో భయాన్ని, పిరికితనాన్ని ఎలా జయించాలి. మనిషి ఎదుగుదలకి ప్రధానమైనటువంటి అడ్డంకి ఈ భయం, పిరికితనం. ఏదైనా ఒక పని మొదలు పెట్టాలని అంటే నా వల్ల ఇది సాధ్యం అవుతుందా అవదా అనేటువంటి ఒక అనుమానం, ఒక భయం, నీ మీద నీకు నమ్మకం లేకపోవడం, ఈ సెల్ఫ్ డౌట్ వల్ల మనిషి ఏ పని కూడా ముందుకు చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. భయం అసలు ఎందుకు వస్తుంది అంటే, చిన్నతనం నుంచి పెద్దలు మనకు కొన్ని జాగ్రత్తలు చెప్తారు. ఇలా ఉండు, ఇలా ఉండకూడదు, ఇది చేస్తే ఈ ఆపద వస్తుంది, ఇబ్బంది వస్తుంది, సమస్య వస్తుంది అని ఇంటి దగ్గర ఉన్నటువంటి పెద్దలు లేదా మనకి సన్నిహితులు, మన యొక్క శ్రేయోభిలాషులు మనకు కొన్ని కాషన్స్ చెప్తూ ఉంటారు. ఈ కాషన్స్ వల్ల మనిషి తనలో పిరికితనాన్ని పెంచుకునే పరిస్థితి ఉంటుంది. ఆహా, ఇది చేస్తే ఇది అయిపోతుందేమో, ఇలా చేస్తే ఇబ్బంది వస్తుందేమో, సమస్య వస్తుందేమో అనేటువంటి ఒక భయం, ఒక పిరికితనం అనేది మనిషికి మొదలవుతూ ఉంటుంది. నిజంగా వాళ్ళు మన శ్రేయస్సు కోసం చెప్తారు. భయం ఆ జాగ్రత్త తీసుకునేటంతవరకే ఉండాలి తప్పించి దాన్ని పూర్తి స్థాయిలో ఆపద వచ్చేస్తుంది, ఇబ్బంది వస్తుంది, కష్టం వస్తుందని కనుక మనం అలా ఆగిపోతే మరి జీవితంలో ముందుకెళ్ళేటువంటి పరిస్థితి లేదు. రెండోది, గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు. మన గతం మన ఎప్పుడు కూడా బాధిస్తూ ఉంటుంది. గతంలో జరిగినటువంటి ఒక అపజయం కానీ, లేదా ఒక సమస్య రావటం కానీ, దానివల్ల కొన్ని ఇబ్బందులు పడటం కానీ, లేదా కొంతమందిని మనం నమ్మి మోసపోవటం కానీ, లేదా వ్యాపారం చేసి గతంలో నష్టపోవటం కానీ, ఈ కారణాలు గతం ఏదైతే ఉందో గతం కూడా మన భయాన్ని ప్రేరేపించే విధంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. సో గతాన్ని మనం ఎంతవరకు తీసుకోవాలని అంటే జరిగినటువంటి సంఘటనల నుంచి మనం పాఠాలని, గుణపాఠాలని నేర్చుకునేదాకా తీసుకోవాలి. ఆ జరిగినటువంటి సంఘటనలో మనం ఏమి నేర్చుకున్నాం, ఆ నేర్చుకున్నది మనం అమలుపరచాలి. ఏ తప్పిదాలు చేస్తే మనం ఇబ్బందులు కొని తెచ్చుకున్నామో వాటిని చేయకుండా ఉండటం కోసం గతాన్ని మనం ఉపయోగించుకోవాలి తప్పించి మనం అదే పట్టుకుని వేలాడితే చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆ భయం ఎట్టి పరిస్థితుల్లో మన నుంచి పోదు. ఇక మరొకటి, భవిష్యత్తు గురించి కొన్ని ఆలోచనలు, భయాలు. ఏదైనా చేస్తే ఇబ్బంది వస్తే, కష్టం వస్తే, నష్టం వస్తే బాధపడతామేమో, ఇబ్బంది పడతామేమో, ఇంత రిస్క్ తీసుకోవడం అవసరమా అనేటువంటి ఈ కంఫర్ట్ జోన్ని విడిచిపెట్టలేక కొన్నింటిని మనం విడిచిపెట్టే పరిస్థితి ఉంటుంది. కొన్ని పనులు మనం చేయకుండా ఆగిపెట్టిన పరిస్థితి ఉంటుంది. దానికి కూడా భయమే ప్రధాన కారణం. సో భయం ఉండవలసిన స్థాయి వరకు ఉంటే పర్వాలా, దాన్ని జాగ్రత్త అంటాం. ఆ స్థాయి దాటిపోతే అది మన ఎదుగుదలని అడ్డుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
ధైర్యంగా ముందడుగేయాలి. ఆ ధైర్యం రావాలి అని అంటే మనిషికి ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. ఆత్మవిశ్వాసంతో మనిషి ముందుకెళ్తే ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాడు. అదేగాని భయంతో, పిరికితనంతో వచ్చినటువంటి అవకాశాలను విడిచిపెట్టుకోవడం. కొంతమంది ఏదైనా ఒక అవకాశం వస్తే దాంట్లో కష్టాన్ని చూస్తారు, సమస్య వస్తే కష్టాన్ని చూస్తారు. కొంతమంది ఆ సమస్యల్లో అవకాశాలను ఎతుకుతారు. ఏముంది, ఈ కష్టపడితే, ఈ రిస్క్ తీసుకుంటే మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ముందుకెళ్తాం. సర్వసాధారణంగా మరి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు ఈ ధైర్యం వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒక స్టెప్ ముందుకు వేయగలిగి ఈ తన మీద తనకు విశ్వాసంతో ముందుకెళ్తారు. ఎవరి మీద ఆధారపడి బతకూడదు అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. కానీ ఈ భయం కలిగినటువంటి వ్యక్తులు ఎప్పుడూ ఎవరో ఒకరి హెల్ప్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. నిర్ణయాలు ఏది కూడా వాళ్ళంతటా వాళ్ళు తీసుకోరు. ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరి మీద ఆధారపడటం, స్నేహితుల మీద ఆధారపడటం, బంధువుల మీద ఆధారపడటం, వీళ్ళ జీవితం మరొకరి చేతుల్లో బందీ అయిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా సందర్భాలు చూస్తూ ఉంటాం. కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలామంది వాళ్ళ మీద వీళ్ళ మీద పెడతా ఉంటారు. ఆలోచించి తీసుకుంటాను అంటే వేరే వారిని ఆలోచించి తీసుకుంటామని అర్థం. అయితే అది మంచి పనే కాదని ఎవరు అంటారు, కానీ ప్రతిదానికి ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడిపోవటం అనేది సరైనది కాదు. నిర్ణయం నువ్వే తీసుకోవాలి ధైర్యంగా. ఆ నిర్ణయం మంచో చెడో అన్నది నువ్వు వేరొకరిని ఒపీనియన్ అడగడం వరకు పర్వాలేదు, కానీ వాళ్ళు చెప్పిన దాన్నే మనం నిర్ణయంగా తీసుకోవటం అనేది మరి నీ జీవితానికి అంత మంచిది కాదు. అందుకని ఇతరుల మీద ఆధారపడిపోయే స్థితికి ఈ భయం, పిరికితనం మనం తీసుకొచ్చేస్తుంది. వీటిని జయించాలి అని అంటే మొట్టమొదటిది నీ మీద నీకు విశ్వాసం ఉండాలి, నీకు నైపుణ్యాలు నేర్చుకునేటువంటి ఆలోచన ఉండాలి. ఏం కావాలి లైఫ్ స్కిల్స్, జీవితంలో బ్రతకాలని అంటే మనకి ఏ విధమైనటువంటి నైపుణ్యాలు అవసరం, ఆ బలాలను పెంచుకోవాలి. చక్కగా మాట్లాడడం నేర్చుకోగలగాలి, సమాజంలో ఏ రకంగా మెలగాలో తెలుసుకోగలగాలి. క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు సమస్యకి, ఆ సమస్యలో అటువంటి అంత క్లిష్టమైన పరిస్థితులు కూడా నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని మనం తెచ్చుకోగలగాలి. ప్రతి దాంట్లో మంచి చెడుల విశ్లేషణ చేసుకోగలిగినటువంటి సామర్థ్యం తెచ్చుకోగలగాలి. అందుకని ధైర్యం అంటే ఎక్కడో కొని తెచ్చుకునేది కాదు. మనంతట మనమే మన ఆలోచనలు ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఏదైనా నేను చేయగలను, నేను తలపెట్టిన దాంట్లో ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాను. ఎందుకు విజయాన్ని సాధించగలుగుతానంటే అది సాధించడానికి ఎంత కష్టపడాలో అంత కష్టపడేటువంటి సామర్థ్యాలు నా దగ్గర ఉన్నాయి, నేను కష్టపడతాను అని కష్టాన్ని నమ్ముకొని, నీ తెలివితేటలని, నీ మేధస్సుని నువ్వు నమ్ముకొని ఆత్మవిశ్వాసంతో అడుగులు కనుక ముందుకేస్తే భయం పెద్ద విషయం ఏమి కాదు. ఇక పెద్దలు చెప్పినటువంటి ఆ మంచులు ఏదైతే ఉన్నాయో, జాగ్రత్తలు ఏదైతే ఉన్నాయో, కాషన్స్ ప్రికాషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా మనం జాగ్రత్తగా ఆలోచన చేసి దాంట్లో నిజమెంత, దాన్ని ఏ రకంగా మనం జయించవచ్చు. ఆ జాగ్రత్త చెప్పారు అని అంటే అర్థం ఏంటంటే నువ్వు చేసేటటువంటి పనిని ఆలోచించి చేయమని అర్థం, పొరపాటు చేయొద్దని అర్థం, తొందరపాటు పడొద్దని అర్థం. అంతే తప్పించి అది ఇంకా చెయ్యొద్దు అని కాదు దాని ఉద్దేశం.
మనం ఈరోజు కరెంటు వాడుతూ ఉంటాం. నిజంగా అది ఏదైనా తేడా వస్తే మరి మనిషి చనిపోయేటటువంటి పరిస్థితి కూడా వస్తుంది. అలాగని చెప్పి మానేసుకుంటున్నామా? టెక్నాలజీని ఉపయోగిస్తున్నాం. ఆ టెక్నాలజీలో ఎంత ఉపయోగం ఉందో అంతకన్నా ఎక్కువ చెడ్డ కూడా ఉంది. అలాగని మానేసుకోవట్లేదు కదా. అందుకని దేన్ని ఎంతవరకు ఏ రకంగా ఉపయోగించుకోవాలో ఆ రకంగా ఉపయోగించుకోవటం అనేది తెలియాలి. అది తెలిసినప్పుడు మనకి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఏది చేద్దామన్నా భయపడిపోయి, ఏ కొత్త పని ప్రారంభిద్దామన్నా భయపడిపోయి వాయిదాలు వేస్తూ చేద్దాంలే చూద్దాంలే అని వదిలేస్తే భయం. చాలామందికి ఏంటంటే చాలా పనులు చేయకపోవడానికి కారణం సామర్థ్యం లేక కాదు, ధైర్యం లేక, రిస్క్ తీసుకోలేక. చాలామంది చిన్న చిన్న స్థాయి నుంచి చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు చాలా ధైర్యంగా అడుగులు ముందుకేసేటటువంటి పరిస్థితి. అందుకనే వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళారు. ఈరోజు వ్యాపారాలు చేసేటప్పుడు నిజంగా ఎవరి దగ్గర కూడా అంత డబ్బులు ఉండవు వ్యాపారానికి అవసరమైంది. ఎవరైతే రిస్క్ తీసుకుంటారో, ఎవరైతే ఆత్మవిశ్వాసంతో పర్వాలేదు బ్యాంకు వెళ్తాను, అప్పు తీసుకుంటాను, చక్కగా వ్యాపారం చేస్తాను, తిరిగి కట్టగలను అనేటువంటి ధైర్యంతో ముందుకెళ్తారో వాళ్ళు చక్కటి వ్యాపారస్తులుగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. పరిశ్రమలు పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా మరి రిస్క్ తీసుకుని డబ్బులు బయట నుంచి తెచ్చి చేసిన వాళ్ళే. అందుకని ధైర్యం చాలా అవసరం. ఆ ధైర్యం రావాలి అని అంటే ఆత్మవిశ్వాసం ఉండాలి, తెలివితేటలు ఉండాలి, చక్కగా ఆలోచించేటటువంటి ధోరణి ఉండాలి. మరి ముఖ్యంగా సమాజంలో మనం ఏ రకంగా మెలగాలనేటువంటి విషయాలు తెలుసుకోగలిగి <clears throat> life skills మీద కనుక మనం పట్టు సాధించగలిగితే ఖచ్చితంగా ఈ భయాన్ని, పిరికితనాన్ని మనం జయించవచ్చు. ఎవరైతే కంఫర్ట్ జోన్ విడిచిపెట్టి ధైర్యంగా రిస్క్ చేసి ముందడుగు వేస్తారో వాళ్ళు మాత్రమే విజేతలుగా నిలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయండి. వివేకానంద కూడా చెప్తారు, ఈ బలం మనిషి యొక్క గొప్పతనం ఎక్కడ తెలుస్తుందనంటే బలంగా ఉంటే అదే జీవితం, బలహీనపడితే అదే మరణం అని చెప్తాడు. అందుకని ధైర్యాన్ని మనం తెచ్చుకోగలగాలి, ధైర్యంగా ముందడుగు వేయగలగాలి. పిరికితనాన్ని, ఏదైనా భయం ఉంటే దాన్ని వెంటనే విడిచిపెట్టాలి. భయమే మరణం, ధైర్యమే జీవనం. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని ముందడుగేస్తే ఖచ్చితంగా విజయ తీరాలకు చేరుకోగలుగుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు గమనించి ధైర్యంగా ముందడుగేయండి. ఏ పనైనా నేను చేయగలను అనేటువంటి పాజిటివ్ థింకింగ్తో, ఆత్మవిశ్వాసంతో ముందడుగేస్తే భయాన్ని జయించడం పెద్ద కష్టమేమి కాదు. దీనికి కావాల్సిందల్లా నీ బలాలు ఏంటో నువ్వు తెలుసుకోగలగటం, నీ నైపుణ్యాలు ఏంటో నువ్వు తెలుసుకోగలగటం, సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ధైర్యంగా ముందడుగులు వేస్తే వచ్చినటువంటి ఏ సమస్య అయినా సరే నీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచన ధోరణి మనకు ఉండాలి. కష్టం వచ్చిందా, రైట్, ఈ కష్టంలో ఏంటి అవకాశం ఉంది, ఏ అవకాశం ఉంది, నేను ఎదగడానికి ఏ రకంగా ఈ కష్టాన్ని ఉపయోగించుకోవాలి, ఈ సమస్యను ఉపయోగించుకోవాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ముందుకు వెళ్ళగలిగితే ధైర్యం దాని అంతటా అదే వస్తుంది, విజయం మనం చేరుకునేటువంటి అవకాశం ఉంది. ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.